మాత్రం పోల్ మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్లో మాత్రం వైసీపీతో పోల్చుకుంటే కూటమి వెనకబడింది ఫీల్డ్లో.
హుహు. హుహు.
ఎట్లాగా అంటే డబ్బుల పంపిణీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొఫెషనల్గా చేసింది.
హ్మ్. హ్మ్.
నాకున్న అవగాహన, నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం చూస్తే, ఇది ఎవరు ధృవీకరించని విశ్వసనీయ సమాచారం ప్రకారం చూస్తే 1,50,000 అంటే ఒక 2 లక్షల ఓట్లు ఉన్న చోట 1,50,000 మందికి కొనడానికి డబ్బులు ఇచ్చింది 2,000 చొప్పున.
హ్మ్. హ్మ్.
ఒకవేళ 2 దాటితే ఇది 1,70,000 అట్లా వస్తే
హ్మ్.
2,35,60,000 కొనమంది.
హుహు. హ్మ్.
అంటే 30 నుంచి 35 కోట్ల రూపాయలు పార్టీ అధినాయకత్వం పంపించింది అన్నది నేను విన్నమాట.
ఓకే. హ్మ్.
30 నుంచి 35 కోట్లు, అది కూడా నాయకుడి చేతికిచ్చి పంచమల్లా, నాయకుడు ఎవిడెన్స్ అక్కడ.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ గ్యాంగ్ వీళ్ళు పంచారు,
హ్మ్. హ్మ్.
అది ఐప్యాక్ లేకపోతే ఇంకెవరన్నా కార్పొరేట్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పంచారు.
అదే. అదే. అవును. హ్మ్.
కాబట్టి ఈ పంపిణీలో 100కి 100 అని చెప్పను, 100కి 90% జరిగింది.
హ్మ్. హుహు.
పంపిణీ దగ్గర ఎక్కడ ప్రాబ్లం రాలే.
హ్మ్.
కొన్ని చోట్ల 1000 పంచుతుంటే అక్కడ వాళ్ళు కాల్ సెంటర్ పెట్టుకున్నారు.
హ్మ్.
ఈ కాల్ సెంటర్లో వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఇంటిమేట్ చేసుకోవడానికి.
హ్మ్.
అందులో నేను విన్నా, ఎవరో మొన్న ఒక అభ్యర్థినంట 1500 పంచిందట.
హ్మ్. హ్మ్. హ్మ్.